Parents. మరి తెలంగాణ EAPCET 2025కి సంబంధించిన ఇంజనీరింగ్ ఫీజుల్లో కోత. ఆల్రెడీ సీట్లు అయితే భారీగా పెరిగినాయేమో, పెరిగిన ఫీజులు భారీగా పెరిగిన కళాశాలలో తగ్గించేందుకు సర్కారు వచ్చిన టీఏఎఫ్ఆర్సీ అధికారులతో రెండుసార్లు విద్యాశాఖ ఉన్నతాధికారులు పేరు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం 25-26 ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి వైద్య కళాశాలకు భారీగా ఫీజులు పెంచరాదని సౌకర్యం. మరి విద్యార్థులకు ఉపశమనం. కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలో 30 ఆల్రెడీ ఏం చేశారంటే కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలో ఆల్రెడీ 35 నుంచి 60% వరకు సీట్లు పెరగనున్నాయి. వచ్చే మూడేళ్ల బ్లాక్ పీరియడ్ 25-28 కొత్త సంవత్సరానికి ఫీజులు ఖరారు చేసిన తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ కమిటీ కళాశాల యజమానులతో గత మార్చిలో విచారణ హియరింగ్ నిర్వహించిన సంగతి తెలిసింది. ఒకటి రెండు ఇంజనీరింగ్ కళాశాల ప్రతినిధులు తప్ప మిగిలిన కళాశాలని కమిటీ ఖరారు చేసిన రుసుములకు అంగీకరిస్తూ సంతకాలు కూడా చేశారు. అయితే ప్రైవేటు ఫీజులతో పోల్చుకుంటే ఇంజనీరింగ్ కళాశాల ఫీజులు తక్కువ రుసుములను ఒకేసారి పెంచడం వల్ల విమర్శలు వస్తున్నాయన్న భావంతో వీళ్ళు ఏం చేశారంటే ఫీజు సర్కారు ఉంది, ఆ భావంతో సర్కారు ఉంది. ఈ క్రమంలో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీదేవి శ్రీ దేవస్థానం ఇటీవల టీఏఎఫ్ఆర్ చైర్మన్ జస్టిస్ గోపాల్ రెడ్డి, ఉన్నత రాష్ట్ర విద్యామండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణ ఇతర అధికారులతో సమావేశం చర్చించింది. తాజాగా మంగళవారం శ్రీ దేవసేన మరోసారి భేటీ. 10, 20, 30 అంతకంటే ఎక్కువ శాతం ఫీజులు ఎన్ని కళాశాలల్లో పెరిగాయి, దానివల్ల బోధన రుసుముల పేరట మరి ఈ ప్రక్రియ రుసుముల పేరట ఆర్థిక భారం పడుతుంది. తదితర అంశాలపై అధికారులు గణాంకాలు సహితంగా చర్చించినట్టు సమాచారం. ఇంజనీరింగ్తో పాటు న్యాయ విద్యా కళాశాలలు కొన్నింటికి ఎక్కువ ఫీజులు ఉన్నాయని వాటిని కొంత హేతుబద్ధీకరించిన టీఏఎఫ్ చైర్మన్ విద్యాసాగర్ సూచించినట్టు సమాచారం. ఈ క్రమంలో కొన్ని కళాశాలలకు కొంత శాతం మేర కోత పెట్టే దిశగా కమిటీ కసరత్తు. ఆ ప్రక్రియ పూర్తయితే తుది సమావేశం నిర్వహించినారు. ఆ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి పంపితే విద్యాశాఖ అయితే కొత్త ఫీజులపై జీవో జారీ. ఈ నెల 15 లోపు EAPCET ఫలితాలు వచ్చేస్తాయేమో వెల్లడించేందుకు జేఎన్టీయూహెచ్ సన్నద్ధమవుతుంది. ఆ తర్వాత కౌన్సిలింగ్ ప్రారంభించి కన్వీనర్ కోటా సీట్లు భర్తీ చేస్తారు. అప్పటికే కొత్త రుసుములపై జీవో జారీ చేయాల్సి ఉంది. మరి ఇప్పుడు ఎంసెట్ రిజల్ట్స్ మరి ఎప్పుడు EAPCET రిజల్ట్స్ 15 లోపు వచ్చేస్తాయమ్మా. 15వ తారీఖు లోపు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best student, మంచి ర్యాంక్స్ వస్తాయని మన స్టూడెంట్స్కి, మన సబ్స్క్రైబర్లు అందరికీ కోరుకుంటూ మరి ఫీజులు అయితే తగ్గుతాయి అన్నమాట. ఈసారి తగ్గే అవకాశం ఉంది. All the best, all the best student. Thank you.